నమస్తే అండి ఎలా ఉన్నారందరూ బాగున్నారా నేనైతే బాగున్నానండి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పేదరికం నుంచి అంటే దరిద్ర బాధల నుంచి విముక్తి పొందడానికి అతి సులభమైన పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం దరిద్రత అంటే డబ్బు లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు డబ్బు లేకపోవడం ఒక్కటే కాదండి మానసికంగాను ఆర్థికంగాను శారీరకంగాను ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి పోగొట్టుకోవడం అని అర్థం అనమాట ఎందుకే పరిహారం ఎందుకు చేయాలనేది ముందైతే తెలుసుకుందాం ధన సమస్యల నుంచి బయటపడడానికి చేసుకోవాలి జీవితంలో చాలా సమస్యలు అనేటివి రాకుండా ఉండడానికి చేసుకోవాలి కలిసి రావటం లేదు అంటే అది ఇల్లు కావచ్చు సొంత ఇల్లు కావచ్చు రెంటెడ్ హౌస్ కావచ్చు ఏదైనా సరే ఇల్లు కలిసి రావటం లేదు అన్న వాళ్ళు చేసుకోవచ్చు ఇంకాను ఈ పరిహారం మీకు ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది చాలా తేలికైన పరిహారం అండి అతి పురాతనమైన పరిహారం మన పూర్వీకులు దీనిని ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు కుటుంబంలో ఎప్పుడైనా ఆర్థికంగానో మానసికంగాను శారీరకంగాను ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చేసేవారు ఇప్పుడు అనుకోండి అన్నీ వదిలేసుకుంటూ వస్తున్నారు అదే రకంగా దీన్ని వదిలేసుకొని కూడా వస్తున్నారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అత్యంత లాభం కలిగే విషయం ఏంటంటే ధన రాబడి పెరుగుతుంది అయితే పరిహారాన్ని మీరు ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టొచ్చు మీకు వీలైన ఒక రోజు నుంచి మొదలు పెట్టండి ఈ పరిహారాన్ని నెలసర టైంలో మాత్రం అసలు చేయకండి మిగతా సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని మీరు వరుసగా ఒక పదకొండు రోజులు కానీ లేదంటే ఒక ఇరవై ఒక్క రోజుల పాటు కానీ చేయాలి ఇంకా ఎక్కువ రోజుల పాటు మేము చేస్తామండి అంటే కనుక చేసుకోవచ్చు కానీ కనీసం ఒక పదకొండు రోజుల పాటు చేయాలి ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఇంకా ఏ రకంగా చేయాలనేది చెప్తానండి అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ వీడియోని చూసేవారు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి సబ్స్క్రైబ్ కానివారు కొత్త వారు వచ్చి చూస్తుంటే అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదా మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు పూజలు ఉన్నాయండి మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ మీరు చేయగలిగేది ఒక పరిహారం కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నించేయండి మీ వంతుగా మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి అలానే మన ఛానల్కు సబ్స్క్రైబ్ కండి బెల్ బటన్ ప్రెస్ చేయండి అలానే నోటిఫికేషన్ తప్పకుండా అలానే పెట్టుకోండి ఓకేనండి ఇంకా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండవరకు చూడ్డానికి చేయండి ఇక వీడియో మాటకి వెళ్దాము ఇక ముందైతే కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి ఒక వెండి గిన్నె కానీ ఒక వెండి ప్లేట్ కానీ అవసరం ఉంటుంది అంటే వెండికి సంబంధించిన సామాగ్రిలో ఏదో ఒకటి అవసరం ఉంటుంది మరి మా ఇంట్లో లేదండి వెండికి సంబంధించిన సామాగ్రి మరి మా పరిస్థితి ఏంటంటే చెప్పలేనండి ఎందుకంటే ఈ పరిహారానికి వెండి అవసరం ఉంటుంది తర్వాత వాము తీసుకోండి మసాలా దినుసులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము మళ్ళీ పిల్లలకు కానీ పెద్దవారికి కానీ అజీర్తిగా ఉన్నప్పుడు వాములో కొద్దిగా ఉప్పు వేసుకొని తీసుకుంటూ ఉంటారు కదండి ఆ వాము ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అది కావాల్సి ఉంటుంది అలానే లవంగాలు పచ్చకర్పూరము ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట ఇందులో ఏదో ఒక పదార్థం లేక పరిహారం చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు ఖచ్చితంగా అవసరం ఉంటాయి ఇవన్నీ కూడా ఇక ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట చేయాలి పడుకునే ముందు చేసుకోవాలి ఎవరికైతే కలిసి రావటం లేదని అంటారో అదృష్టం కలిసి రావటం లేదని అంటారు మీ దరిద్ర బాధలు తొలగి ఆర్థికంగాను మానసికంగాను మీకు అన్నీ కూడా ఉన్నా కానీ ఏది లేనట్టుగా భావిస్తూ ఉంటారు కదా అలాంటి వారు కూడా చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని ఈ పరిహారాన్ని మీరు ఏ గదిలోనైనా సరే చేసుకోవచ్చు మీకు డిస్టర్బ్ అనేది లేకుండా ఉన్న గదిలో చక్కగా కూర్చొని చేయండి ఈ పరిహారం మీద పూర్తిగా మనసు లగ్నం చేసి చేసుకోండి అప్పుడే మంచి ఫలితం ఉంటుంది మీరు ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకోండి చెప్పుకున్న విధంగా ఒక ప్లేట్ కానీ చిన్న గిన్నె కానీ వెండి తీసుకోండి దానిలో ఐదు లవంగాలు అది కూడా పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి పువ్వు లేని లవంగాలు వాడకూడదు పువ్వు ఉన్న లవంగాలు ఒక ఐదు తీసుకోండి వెండి ప్లేట్ మాత్రమే వాడండి ఇక తర్వాత ఐదు లవంగాలు పెట్టేసిన తర్వాత అదే రకంగా వాము కూడా కొద్దిగా వేయండి ఒక చిటికడ వేస్తే సరిపోతుంది మీకు చూపిస్తున్నాను కదా అంత మాత్రం వేసుకుంటే చాలు ఇక దానిలో పచ్చకర్పూరం కూడా పెట్టండి ముద్ద కర్పూరం కాదండి కర్పూరమే ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్నంతా కూడా వెలిగించండి వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తానండి అది వెలిగిన తర్వాత పూర్తిగా వెలుగంతా కూడా ఆరిపోయేంత వరకు మీరు అక్కడే కూర్చోండి ఆ తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి తర్వాత మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇందులో ఉన్న మసి ఏదైతే ఉందో ఏదైనా ఒక మొక్క మొదట్లో వేసేయండి ఈ పరిహారం మొదలుపెట్టిన మూడు నాలుగు రోజుల్లోనే మీకు ఫలితం మార్పు అయితే ఖచ్చితంగా చూస్తారు మూడు నాలుగు రోజుల్లోనే మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది చాలా శక్తివంతమైన పరిహారం ఖచ్చితంగా చేసి ఫలితాలను పొందండి మీ సమస్యలను తొలగించుకోవచ్చు ఈ రకంగా మీరు ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు కానీ చేయాలి మార్పు వచ్చే వరకు కూడా మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేస్తూ ఉంటే కనుక ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అంటే ఒక రెండు మూడు రోజుల్లో చేశాము మరి మా యొక్క గ్రహస్థితిని బట్టి పూర్వకర్మలను బట్టి కొన్నిసార్లు కొంచెం టైం పట్టే అవకాశాలు కూడా ఉంటాయి ఒక మూడు రోజుల్లో రాలేదని చెప్పి మీరు మాత్రం వదులుకోకండి ఖచ్చితంగా చేస్తూ ఉండండి మంచి మార్పులు ఉంటాయి ఇక మీరు అంటారేమో సగం కాలేయండి అవన్నీ మిగతా సగం అట్లట్ల కాలేయండి మరి ఎట్లా అంటారేమో మామూలుగా ఎంత ఎంత కాలతుందో అంత కాలనివ్వండి తర్వాత వదిలేయండి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి మీ మీద గౌరవ మర్యాదలు పెరుగుతాయి కుటుంబ సభ్యుల మీద గొడవలు తగ్గుతాయి వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారండి ఇది ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది ఈ పరిహారం మన పూర్వీకులు చాలా వరకు చేసి చెప్పిన పరిహారం అండి చాలా చాలా మంచి పరిహారం ఇది ఖచ్చితంగా చేయండి మంచి మార్పునైతే చూస్తారు మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి మీకు ఈ వీడియో ని ముగిస్తున్నాను ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి తప్పకుండా రిప్లై ఇస్తాను వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు నమస్తే అండి ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా మీ అందరికీ అమ్మవారి ఆశస్సుడు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కొందరి రిక్వెస్ట్ మేరకు ఒక సమస్య మీద పోస్ట్ చేస్తున్నానండి ఇక్కడ చెప్పే పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకునేది ఒక గ్లాసుడు నీళ్లతోనూ ఇంగువతో చేసుకుని పరిహారం ఇంతకే పరిహారాన్ని ఏ సమస్య మీద చేసుకోవాలి ఎలాంటి నియమాలు పాటించాలనేది తెలుసుకుందాం ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది ముందైతే చూద్దామండి ఇక్కడ మీరు చూసేది ఇంగువండి ఈ ఇంగువను ఎక్కువగా మనం రెగ్యులర్గా కూరల్లో వాడుతూ ఉంటాము ఇంకా ఆయుర్వేద పరంగా చూసుకుంటే ఎంతో శక్తివంతమైంది ఈ ఇంగువ అంతేకాకుండా తాంత్రిక పరంగా చూసుకున్నా కానీ అద్భుతంగా పనిచేస్తుంది నేను ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు పరిహారాలు కూడా చెప్పానండి ఈ ఇంగువ మీదే అంటే ఇంగువ పౌడర్తో చేసుకుని ఒక పరిహారం చెప్పాను అలానే గట్టిగా ఉంటుంది కదండి ఈ ఇంగువ దాంతో చేసుకునే పరిహారం కూడా చెప్పాను అంటే ఒక్కొక్క సమస్యకు వాడడం అనేది జరుగుతుంది మీరు ఆ వీడియోస్ అయితే మిస్ అయ్యి ఉంటే ఒకసారి టైం కుదిరినప్పుడు మీకు ఛానల్లో వెళ్ళి చూడొచ్చండి ఇంకాను యంత్రాల్లోనూ మంత్రాల్లోనూ యజ్ఞ యాగాదుల్లోనూ ఈ ఇంగోని ఎక్కువగా వాడుతూ ఉంటారు చాలామంది అంటూ ఉంటారు మమ్మల్ని సమస్య పట్టి పీడిస్తుందండి మమ్మల్ని ఏవో సమస్యలు వెంటాడుతున్నాయండి మాకేదో జరిగిపోతుందని మానసికంగా ఇలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు మానసిక సమస్యలుంటే పరిహారం చేసుకోవచ్చండి అలానే మరొక లాభం కూడా ఉంది ఈ పరిహారం చేసుకుంటే డబ్బు స్థిరంగా లేదు ఏం సంపాదించినా డబ్బు స్థిరంగా ఉండడం లేదనే వారు చేసుకోవడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుంది ఇంకా మీ ఒంటిలో కానీ ఇంటిలో కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అది బయటికి వెళ్ళిపోతుంది అలానే కొంతమంది అంటారు మా ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయండి ఇంకా మా ఒంట్లోని శక్తులు ఉన్నాయని మానసికంగా బాధపడుతూ ఉంటారు అలాంటి చెడు శక్తులు ఒకవేళ ఉన్నా దుష్ట శక్తులు కానీ మీ ఇంట్లో ఉన్నా కానీ మీ ఒంటి మీద ఉన్నా కానీ వాటిని బయటికి వెళ్ళగొట్టే శక్తి అనేది ఈ పదార్థానికి ఉందండి ఈ విషయం మీద కూడా కొంతమంది కొంతమంది అడిగారు నేను పిక్ పెడతానండి మీరు ఒకసారి చూడొచ్చు ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఉన్నా కానీ చేసుకోవచ్చండి ఇంకా మీ చుట్టుపక్కల వారు ఇలాంటి సమస్యలతో ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి అలానే ఇలాంటి సమస్యలు ఉన్నవారికి ఈ వీడియో చేరేలా ఒక లైక్ ఇవ్వండి ఎన్నో సమస్యల మీద పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు చెప్పాను మీరు ఆ పరిహారాల నుంచి మీకు వీలైన ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నించేయండి మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఇంకా సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి ఇక ఎలా చేయాలో చెప్తానండి ఇక్కడ అలానే చేయండి కొందరికి తెలియకుండానే వాళ్ళు వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేస్తారు అప్పులు చేసేస్తారు ఇలా జరుగుతుందంటే మీ లోపల నకారాత్మక శక్తి ఉందని మీరు అర్థం చేసుకోవాలి ఇంకా ప్రతి చిన్న విషయానికి మీ కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు జరుగుతూ ఉంటాయి ఇలా జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోవాలండి ఈ పరిహారం చేసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అన్యోన్యత పెరుగుతుంది మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది ఇంకా ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఇంకా చెప్పాలంటే అంటే వారు చేసుకోవచ్చండి అయితే ఆడవారు నిలసర సమయంలో ఉన్నా కానీ చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని ఇక జాతి మతము కులము ఇలాంటిది ఏది లేదండి ఎవరైనా చేయొచ్చు కానీ మీరు విశ్వాసంతో పరిపూర్ణమైన మనసుతో పాజిటివ్గా నాకు ఫలితం వస్తుంది అని ఒక నమ్మకం పెట్టుకొని చేయండి మంచి ఫలితం ఉంటుంది మనలో సంకల్ప బలం సరిగ్గా లేనప్పుడు ఫలించదండి ఒక నమ్మకంతో మనం ఏదైతే ఒకటి మొదలు పెడతామో ఖచ్చితంగా నాకు వస్తుంది అని ఒక నమ్మకంతో మొదలు పెడితే మనలో ఉన్న శక్తి ప్రకృతిలో ఉన్న శక్తి కరెక్ట్గా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయండి ఆ విధంగా పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకొని మంచి ఫలితాలు ఉంటాయి మరి తెలుసుకున్నారు కదండి పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది ఇక పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామండి ఏ విధంగా చేయాలనేది కూడా చూద్దాము ఈ పరిహారానికి కేవలం ఇంగువ మాత్రమే కావాలండి అలానే నీళ్లు మాత్రం కావాలి ఇంతేనండి చాలా ఈజీగా ఉంటుందని మీరు తక్కువ అంచనా మాత్రం వేయకండి ముందుగా మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని చేయడానికి మీరు స్నానం అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని మొదలు పెడితే సరిపోతుంది మీరు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు అంటే ఆ రోజు సాయంత్రం స్నానం చేసేసారు రాత్రి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పరిహారాన్ని మొదలు పెట్టాలి ముందుగా ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి అది స్టీల్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా పర్వాలేదండి తీసుకోండి ఆ గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి దానిలో ఈ ఇంగు ఉంది కదండి దీంట్లో పౌడర్ ఉంది కదా ఈ పౌడర్ని కాస్త వేయండి ఎక్కువ వేయనవసరం లేదండి ఈ మాత్రం చాలు నేను చూపించినంత చాలండి ఇక్కడ ఈ పరిహారానికి కేవలం పౌడర్ని మాత్రమే వాడాలండి గట్టిగా ఉంటుంది కదండి గడ్డగా ఉండే ఇంగు ఉంటుంది కదా దాన్ని వాడకూడదు పౌడర్ని వాడాలి అలా గ్లాసులో మీరు కాస్తంత పౌడర్ వేసిన తర్వాత ఈ గ్లాసుని ఈ విధంగా పట్టుకోండి పట్టుకొని మీ తల చుట్టూతా ఒక మూడు సార్లు తిప్పుకోవాలి అది కూడా కుడి నుంచి ఎడమకి తిప్పుకోవాలి యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి క్లాక్ వైజ్గా కదండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఈ విధంగా మీరు యాంటీ క్లాక్ వైజ్గా ఒక మూడు సార్లు ఎవరికి వారు మీ తల చుట్టూతో తిప్పుకోవాలి ఇలా తిప్పుకున్న తర్వాత ఈ క్లాసుని మీరు పడుకునే మంచం కింద పెట్టుకోవాలి మంచం కింద పెట్టుకుని వీలు లేకపోతే మీకు మీ తల వైపున మీ చెయ్యి అనేది తగలకుండా కాస్త దూరంగా పెట్టుకోండి అయితే ముందుగా చేయవలసిన పని ఒకటి ఉందండి మీరు తిప్పిన తర్వాత మీరు పడుకునే ముందు మీ ఇష్టదైవాన్ని మీరు మనసులో తలుచుకొని పడుకోవాలి ఇక ఆ తర్వాత ఉదయం నిద్ర లేచి స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ గ్లాస్లో ఉన్న నీళ్ళని మీరు తీసుకువెళ్ళి మీ పెరట్లో కానీ లేదంటే ఏదైనా కుండీలో కానీ పోసేయండి అంటే మొక్క ఉన్న కుండీలో పోసేయండి ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు ఒక ఐదు శుక్రవారాల పాటు చేయాలి అంటే ప్రతి శుక్రవారం శుక్రవారం చేయాలి ఒకవేళ మీకు మధ్యలో నెలసరి వచ్చినా పర్వాలేదండి చేసుకోవచ్చు ఎన్ని వారాలు మీరు చేస్తున్నారు అనేది మీరు మర్చిపోకుండా కాస్త ఒక పేపర్ మీద కానీ క్యాలెండర్ మీద కానీ గుర్తు అనేది పెట్టుకొని మీరు స్టార్ట్ చేయండి మధ్యలో ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది ఇంకా మీ పైన ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేసినా వాటి ఇబ్బందులు అనేవి మీకు ఉండవండి పరిహారం చేసుకుంటే కొంతమందికి భయం కూడా ఉంటుంది ఏదో వాళ్ళు చేసేసారు అని ఇలాంటి భావం ఉంటే కనుక అది కూడా తొలిగిపోతుందండి అలాంటి మానసిక స్థితి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారండి కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే లక్ష్మి కూడా స్థిరంగా ఉంటుంది ఇవన్నీ చాలా ఈజీగా ఉండే పరిహారాలే కానీ ఇక్కడ నమ్మకంతో మనం చేసుకుంటేనే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి మంచి ఫలితాలను అయితే పొందుతారు అలానే మీకు ఇంకా మీకు తెలిసిన వారికి ఇలాంటి సమస్యలు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ అండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు